Right, ఇక గాంధీ భవన్లో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. కాంగ్రెస్ కోఆర్డినేషన్ సమావేశంలో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సమీరుల్లా ఖాన్ ముందే ఇరు వర్గాల సభ్యులు ఒకరినొకరు కొట్టుకున్నారు. సమీరుల్లా ఖాన్ అసహనంతో gandhi bhavan నుంచి వెళ్లిపోయారు. గాంధీ భవన్లో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. కాంగ్రెస్ కోఆర్డినేషన్ సమావేశంలో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సమీరుల్లా ఖాన్ ముందే ఇరు వర్గాల సభ్యులు ఒకరినొకరు కొట్టుకున్నారు. ఇక గాంధీ భవన్లో చోటు చేసుకున్న ఈ రసాభాసకు సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. Yes Sunil.
Gandhi Bhavan లో హైదరాబాద్ లోక్సభ స్థానానికి సంబంధించి నేతల మధ్య విభేదాలు తలెత్తాయి. కార్వాన్కు చెందిన ఉస్మాన్ ఖాద్రి, ఆయన గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేశారు కార్వాన్ నుంచి. ఆయన తనకు సమాచారం లేకుండానే నా నియోజకవర్గంలో ప్రచారానికి వస్తున్నారు, కనీసం ఇంటిమేట్ చేయట్లేదు అంటూ ఇటు లోక్సభ అభ్యర్థి సమీరుల్లా చెందినటువంటి అనుయాయులతో వాగ్వాదానికి దిగారు. ఇది కాస్త పెద్దగా అయ్యి ఒకరిపై ఒకరు చేయి చేసుకునే వరకు పెరిగింది. ఒకానొక సందర్భంలో అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఆ తర్వాత గాంధీ భవన్ లో ఉన్న నేతలు ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళని సద్దుమణిగేలా చేశారు. ఇరు వర్గాలకు సర్ది చెప్పి పంపించారు. తాను గత ఎన్నికల్లో కార్వాన్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాను, అయినప్పటికీ తనకు కానీ తన వర్గానికి సంబంధించినటువంటి నేతలకు ఇటు సమీరుల్లా అనుయాయులు కానీ ఆయన నుంచి కానీ ఎటువంటి సమాచారం ఉండట్లేదు, తనకు తెలియకుండానే నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఉస్మాన్ ఖాద్రి ఆరోపిస్తున్నారు. సమీరుల్లా ప్రస్తుతం హైదరాబాద్ డిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ ఎన్నికల్లో ఆయనకు హైదరాబాద్ నుంచి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. తనకు ఎవరితో విభేదాలు లేవని అందరినీ కలుపుకొని వెళ్లే ఆలోచనతో ఉన్నాను అని చెప్పేసి కూడా సమీరుల్లా చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇంకా 4-5 రోజుల సమయం మాత్రమే ఉంది ప్రచారం గడువు. ఆయన ఆ సమయంలో గాంధీ భవన్ లో ఇరు వర్గాలు వాగ్వాదానికి దిగి కొట్టుకోవడం చర్చనీయాంశంగా మారింది. Pavan.
Right, thank you Sunil.